కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు వ్యవసాయ చట్టాలకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా, ముఖ్యంగా ఢిల్లీలో లక్షలాది మంది రైతాంగం పదమూడు నెలలు చేసిన పోరాట ఫలితంగా, ఆ సందర్భంగా రైతాంగం ఏడు వందల మంది మరణం చెందిన సందర్భంగా ప్రపంచమంతా, భారతదేశమే కాదు ప్రపంచమంతా కూడా మోడీ ముఖం మీద ఉమ్మేయడంతో వచ్చిన ఎన్నికల అవసరాల రీత్యా మోడీ ప్రభుత్వం మూడు వ్యవసాయ చట్టాలని వెనక్కి రద్దు చేసింది. అదే సందర్భంలో వ్యవ రైతులు పండించే పంటలన్నింటికీ గిట్టుబాటు ధరలు కల్పిస్తూ చట్టం చేస్తామని కూడా అంగీకరించింది. ఇది అంగీకరించి రెండేళ్లు కావస్తున్నా ఈవేళ కూడా ఆ ఈ మద్దతు ధర చట్టం గురించి చర్చించడం లేదు. ఈ వరకు ఈ రోజు వరకు చట్టమే చేయలేదు. పైగా ఇప్పుడు ఏ మూడు వ్యవసాయ చట్టాలైతే రద్దు చేసిందో ఆ చట్టాలని దొడ్డి దారిలో ప్రవేశపెట్టి ఈరోజు వ్యవసాయ రంగాన్ని మొత్తం కార్పొరేట్లకి అప్పచెప్పడానికి కావాల్సిన సర్క్యులర్స్ అలాగే జీవోలన్నీ ఇచ్చింది. మన మార్కెట్లన్నింటిలోకి ఏవైతే మనకి ఇప్పుడు మార్కెట్ యార్డులు ఉన్నాయో వాటన్నింటిలోకి కార్పొరేట్ వ్యాపారస్తులు చొరబడి వ్యాపారం చేసుకోవడానికి కూడా ఈరోజు మోడీ ప్రభుత్వం ఆ విధానాలను ప్రకటించింది. కాబట్టి ఈ మోడీ ప్రభుత్వం పచ్చి మోసపూరితం, పక్కాగా కార్పొరేట్లకు ఏజెంటే తప్ప ఇది ఏమాత్రం రైతాంగానికి కానీ భారతదేశానికి కానీ ద్రోహం చేయడం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి మేలు చేయదని చెప్పేసి ఈ కాలంలో మోడీ చేసిన ప్రతి చర్య నిర్ణయం నిర్ణయం చేస్తుంది. ఇది ఒకవైపు అయితే, రెండో వైపున నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి రెండు వందల సంవత్సరాల పైగా బ్రిటిష్ సామ్రాజ్యవాదులతో సహా పోరాడి కార్మిక వర్గం ఉద్యోగులు సాధించుకున్న అన్ని హక్కుల్ని కూడా పక్కన పెట్టేసి బంగాళాఖాతంలో తోసేసి ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు అని చెప్పేసి తీసుకొచ్చింది. ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలు జరిపితే కార్మికులు ఉద్యోగులు పచ్చి బానిసలు తప్ప వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మనుషులు కూడా కాదు. ఈ మోడీ యొక్క ఈ మోడీని మోడీని ఆసరాగా వేసుకొని ఈరోజు దోపిడీదారులు, multinational corporations, L and T chairman వారానికి తొంభై గంటలు పనిచేయాలని చెప్పేసి చెప్తున్నాడు ఆ పెద్ద మనిషి. ఇన్ఫోసిస్ నారాయణమూర్తి వారానికి డెబ్బై రోజులు పనిచేయాలని చెప్పి చెప్తున్నాడు. ఈరోజు ప్రపంచంలో వారానికి ముప్పై ఐదు గంటలు చాలా దేశాల్లో అయ్యింది. ఎందుకంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో వచ్చిన మార్పులను బట్టి వేగంగా ఉత్పత్తి చేయడానికి అవకాశం కల్పించింది కాబట్టి రోజు రోజుకి పనిచేసే గంటలు తగ్గుతున్నాయి, రోజులు కూడా తగ్గుతున్నాయి. కానీ ఇక్కడ పచ్చి బద్మాషులు అధికారంలో ఉండడం కారణంగా ప్రపంచ దోపిడీదారులు పాప భారతదేశంలో కార్పొరేట్లందరూ కూడా కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చేదానికి మోడీ ప్రభుత్వం అన్ని రకాలుగా సంకల్పించింది. అందువల్ల ఈ మోడీ ప్రభుత్వం చేసిన ఈ నాలుగు లేబర్ కోడ్ని రద్దు చేయాలని, ఈ కాలంలో వ్యవసాయ రంగం మీద ఇచ్చిన అన్ని జీవోల్ని, సర్కులర్ని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా కార్మికులు, కర్షకులు ఐక్యంగా నిరసనలు తెలియజేయాలనే దాంట్లో భాగంగా ఇది జరుగుతుంది. Thank you.